ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఏపీ కాంగ్రెస్ ఎన్నికల శంఖారావం పూరించనుంది. అనంతపురంలో కాంగ్రెస్ శంఖారావం బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. బహిరంగ సభలో మల్లికార్జున ఖర్గే, షర్మిల పాల్గొనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు బహిరంగ సభలు నిర్వహించబోతోంది కాంగ్రెస్. ఫిబ్రవరి ఇరవై ఆరున అనంతపురంలో నిర్వహించే బహిరంగ సభ నుండి ఏపీ కాంగ్రెస్ ఎన్నికల శంఖారావం పూరిస్తుందని సిడబ్ల్యూసీ సభ్యుడు రఘువీరారెడ్డి తెలిపారు. బహిరంగ సభకు A I C C A I C C chief Mallikarjuna Kharge, A P C C అధ్యక్షురాలు షర్మిల పాల్గొంటారని రఘువీరారెడ్డి ప్రకటించారు.
అనంతపురంలోనే ఇరవై ఆరవ తేదీన ఇరవై ఆరవ తేదీన మల్లికార్జున ఖర్గే గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు, మిగిలినటువంటి రాష్ట్ర నాయకులు, మరి ఠాగూర్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీకు ఒక బలాన్ని ఇచ్చేటువంటి, కాంగ్రెస్ పార్టీకి బలం ఇవ్వడం అంటే రాష్ట్రానికి బలం ఇవ్వడమే. కారణం, కక్షగట్టి పది సంవత్సరాలుగా కక్షగట్టి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేటువంటి ప్రయత్నం ఆర్థికంగానే కాదు రాజకీయంగా కూడా అన్ని విధాలు కూడా సర్వనాశనం చేసింది. దురదృష్టం కొద్దీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు పూర్తి కుమ్మక్కైపోయి మన రాష్ట్రానికి ఎనలేని అన్యాయం జరుగుతోంది. అందుకోసం ఎటు తిరిగి ఆ బాధ్యత మాదే. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ గాడిన పెట్టాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీదే ఉంది. దానికి శంఖారావం పూరించడానికి రాబోతా ఉన్నారు.